నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఈ యొక్క టాపిక్ సంబంధించి బిట్స్ అనేవి వన్ బై వన్ మనం నేర్చుకుందాం. ఫస్ట్ పార్ట్లో భాగంగా యాభై బిట్స్ నేర్చుకుందాం. మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా యాభై యాభై బిట్స్ చెప్పిన నేర్చుకుందాం. ఇందులో మొత్తం రెండు వందల అరవై ఇంచుమించు ఐదు పార్ట్స్లో ఈ యొక్క వీడియో అనేది ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్కి సంబంధించి మీకు కావాలనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ సంప్రదించి ఆ వెబ్సైట్లో చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతి లైన్ టచ్ చేస్తూ జాగ్రత్తగా మన మైండ్ మ్యాపింగ్స్ అనేవి రూపొందించడం జరిగింది. అందులో నుండి ఈ బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న కంటెంట్కి సంబంధించి ఏ పాయింట్ మిస్ కాకుండా ప్రతి లెసన్ కూడా మీకు ఇదే విధంగా రూపొందించి మైండ్ మ్యాపింగ్ రూపంలో వీడియోలను ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఇందులో ఉన్న బిట్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. శాతవాహన రాజ్యంలో ఉన్నత వర్గంలోని వారు ఎవరు? మహారథులు, మహాభోజులు, మహాసేనాపతులు. వీరు ఉన్నత వర్గంలోని వర్గం వారు. శాతవాహన రాజ్యంలో అధికారులు, అనధికారుల వర్గంలోని వారెవరు? అధికారుల వర్గంలో ఉన్నవారైతే అమాత్యులు, మహామాత్రికులు, భాండాగారికులు. అనధికార వర్గంలో ఉన్నవారైతే వ్యాపారులు, వ్యాపార సంఘ నాయకులు, శ్రేణుల నాయకులు. శాతవాహన రాజ్యంలో మూడవ వర్గంలోని వారెవరు? లేఖకులు, వైద్యులు, స్వర్ణకారులు, రైతులు, గానుగ పనివారు. వీరు మూడవ వర్గంలోని వారు. శాతవాహన రాజ్యంలో నాలుగో వర్గంలోని వారెవరు? లోహ పనివారు, వడ్రంగి, మత్స్యకారులు. శాతవాహన రాజ్యంలో స్త్రీలకు గౌరవ స్థానం అనేది ఉండేది.
శాతవాహనుల కాలంలో ప్రజల ప్రధాన వృత్తి ఏంటి? వ్యవసాయం. శాతవాహనుల కాలంలో అభివృద్ధి చెందిన చేతి వృత్తులేవి? నేత పని, కుండల తయారీ, లోహ పరిశ్రమలు. ఇవి అభివృద్ధి చెందిన చేతి వృత్తులు. శాతవాహనుల కాలంలో ప్రసిద్ధి చెందిన వాణిజ్య కేంద్రాలేవి? పైతాన్, నాసిక్, విజయపురి, ధాన్యకటకం. ఇవి ప్రసిద్ధి పొందిన వాణిజ్య కేంద్రాలు. శాతవాహనులు రోమన్లతో వ్యాపార సంబంధాలు కలిగి ఉండేవారు అని ఎలా తెలుస్తుంది అంటే Periplus of the Erythraean Sea అనే గ్రంథం ద్వారా. శాతవాహనుల కాలంలో అభివృద్ధి చెందిన భాషలేవి? ప్రాకృతం, సంస్కృతం. శాతవాహనుల కాలంలో ప్రసిద్ధి చెందిన బౌద్ధ క్షేత్రాలు నాగార్జునకొండ, అమరావతి, నాసిక్, కన్హేరి. బుద్ధుడు లేదా బౌద్ధ భిక్షువులపై నిర్మించిన నిర్మాణం ఏంటి అంటే స్తూపం. శాతవాహనుల శిల్పకళకు నిదర్శనంగా దేనిని పేర్కొంటారు? అమరావతి స్తూపాన్ని పేర్కొంటారు. అమరావతి స్తూపం ఎక్కడ గలదు? గుంటూరు జిల్లా కృష్ణానదీ తీరంలో ఉంది. చైత్యం అనగా ఆరాధనా ప్రదేశం అనే అర్థం. పల్లవుల పాలనా కాలం ఏంటి? క్రీస్తు శకం ఐదు వందల యాభై ఏడు నుండి ఏడు వందల తొంభై ఆరులో. పల్లవులు పాలించిన ప్రాంతం కాంచీపురం. పల్లవులకు సమకాలీనులు ఎవరు? బాదామి చాళుక్యులు, మదురై పాండ్యులు. ఏ ప్రాంతంపై ఆధిపత్యం కొరకు పల్లవులకు, బాదామి చాళుక్యులకు, మదురై పాండ్యులకు మధ్య యుద్ధాలు జరిగేవి? కావేరి, తుంగభద్ర డెల్టా మీద ఆధిపత్యం కొరకు యుద్ధాలు జరిగేవి. పల్లవులలో ముఖ్య పాలకులు ఎవరు? సింహవిష్ణువు, మహేంద్రవర్మ, మొదటి నరసింహవర్మ. ఎవరి నాయకత్వంలో పల్లవులు అత్యంత బలవంతులుగా పేరు పొందారు? సింహవిష్ణువు నాయకత్వంలో. మహేంద్రవర్మ పాలనా కాలం ఏంటి? క్రీస్తు శకం ఆరు వందల నుంచి ఆరు వందల ముప్పై సంవత్సరాలు. మహేంద్రవర్మ ఎవరి కుమారుడు? సింహవిష్ణువు కుమారుడు. ఎవరి పాలనా కాలం పల్లవులు చాళుక్యులకు, పల్లవులు పాండ్యులకు మధ్య ఘర్షణకు సాక్ష్యంగా ఉంది? మహేంద్రవర్మ పాలనా కాలం.
క్రీస్తు శకం ఆరు వందల పదిలో మహేంద్రవర్మ ఎవరి చేతిలో ఓడిపోయాడు? రెండవ పులకేశి చేతిలో ఓడిపోయాడు. మహేంద్రవర్మ ఏ మతాన్ని అనుసరించాడు? మొదట జైన మతాన్ని, తరువాత శైవ మతంలోకి మారడం జరిగింది మహేంద్రవర్మ. మహేంద్రవర్మ ఆస్థానంలో ప్రసిద్ధి చెందిన శైవ కవి ఎవరు? అప్పార్. మహేంద్రవర్మ సంస్కృతంలో ఏ నాటకాన్ని రాశాడు? మత్త విలాస ప్రహసనం అనే నాటకాన్ని సంస్కృతంలో రాయడం జరిగింది. రాతి దేవాలయాల నిర్మాణాలు గల ప్రాంతాలు తిరుచినాపల్లి, వల్లం, మహేంద్రవాడి ప్రాంతాలలో రాతి దేవాలయాలు నిర్మించబడ్డాయి, నిర్మాణాలు ఉన్నాయి అక్కడ. సిత్తన్న వసల్లో ఉన్న నాట్య కళారీతులకు అద్దం పట్టే చిత్రాలు ఎవరి కాలానికి చెందినవి? మహేంద్రవర్మ కాలానికి చెందినవి. చిత్తన్న వసల్లో ఉన్న నాట్య కళారీతులకు అద్దం పట్టే చిత్రాలు. మహేంద్రవర్మ బిరుదులేవి? మత్త విలాస, విచిత్ర చిత్త, చిత్రకాపులి, గుణబార అనే బిరుదులు మహేంద్రవర్మ కలిగి ఉన్నాడు. మహేంద్రవర్మ కుమారుడెవరు? మొదటి నరసింహవర్మ. మణిమంగళ యుద్ధం ఎవరి ఎవరి మధ్య జరిగింది? మొదటి నరసింహవర్మకు రెండవ పులకేశికి మధ్య జరిగింది. ఇక్కడ రెండవ పులకేశిని మొదటి నరసింహవర్మ అంతమొందించాడు మణిమంగళ యుద్ధంలో. మణిమంగళ యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండులో జరిగింది. రెండవ పులకేశి ఏ ప్రాంత రాజు? బాదామి చాళుక్య రాజు. మొదటి నరసింహవర్మ బిరుదేంటి? వాతాపి కొండ. మొదటి నరసింహవర్మ శరణార్థిగా సహాయం అర్థించిన సింహళ రాజు మానవవర్మ. మొదటి నరసింహవర్మ రెండు నౌకా దండయాత్రలు చేసి మానవవర్మను సింహాసనం అధిష్ఠింపజేశాడు. చోళ పాండ్యులను ఓడించడం జరిగింది. క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండులో నరసింహవర్మ ఆస్థానాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? హూయన్సాంగ్. మొదటి నరసింహవర్మ నిర్మించిన పట్టణం ఏంటి? మహాబలిపురం లేదా మహామల్లాపురం. మొదటి నరసింహవర్మ పోషించిన ప్రసిద్ధ కవి భారవి.
భారవి యొక్క బిరుదు ఏంటి? మామల్ల. భారతదేశ సాంస్కృతిక ఐక్యత ఎవరి కాలంలో జరిగింది? పల్లవుల కాలంలో. భారతదేశం యొక్క సాంస్కృతిక ఐక్యత ఎవరి కాలంలో జరిగింది అంటే పల్లవుల కాలంలో. పల్లవులు ఏర్పాటు చేసిన రాజరిక వ్యవస్థ నిరంకుశ రాజరిక వ్యవస్థ. పల్లవుల రాజ్యం ఏ విధంగా విభజింపబడింది? రాష్ట్రాలు, కొట్టాలు, గ్రామాలుగా విభజింపబడింది. పల్లవుల ప్రధాన ఆదాయం ఏంటి? భూమి శిస్తు ప్రధాన ఆదాయం పల్లవులకు. పల్లవుల సమాజం దేనిపై ఆధారపడి ఉంది? కుల వ్యవస్థ మీద. పల్లవుల కాలంలో ప్రజల ప్రధాన వృత్తి ఏంటి? వ్యవసాయం. పల్లవుల రేవు పట్టణాలు మామల్లపురం, నాగపట్టణం. పల్లవులు ఎవరితో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నారు? ఆగ్నేయాసియా, చైనాతో. పల్లవులు ఏ మతాన్ని ఆదరించారు? వైష్ణవ మతం, శైవ మతాలను ఆదరించడం జరిగింది. శైవ మతాన్ని ప్రచారం చేసింది అప్పార్, సంబందార్, సుందరమూర్తి. వీరు శైవ మతాన్ని ప్రచారం చేశారు.